ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో విఘ్నాలని అధిగమించగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు, వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా నేర్పుతో కూడినటువంటి కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు అనుకూలం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది, విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విద్యా ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈ రోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే విఘ్నాలు ఉన్నప్పటికీ విజయాలు కూడా వెన్నంటి ఉంటాయి. ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో పొరపాట్లని గ్రహించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత కార్యక్రమాల్లో ప్రశాంతత కొనసాగుతుంది. నూతన కార్యక్రమాలని అవలీలగా ప్రారంభించగలుగుతారు. ఆకస్మిక ధనప్రాప్తి లేకపోలేదు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. గృహ నిర్మాణాది కార్యక్రమాలు, ఆలోచనలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక లావాదేవీలలో అనుభవాన్ని సంపాదించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాలు కూడా బాగా కలిసి వస్తాయి. పెట్టుబడులు బాగా రాణిస్తాయి. సాహసంతో కూడినటువంటి కార్యక్రమాల ద్వారా విజయాన్ని తెచ్చుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో ప్రశాంతత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. సాహస నిర్ణయాలు ఈరోజు మిథున రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక రుగ్మతలు ప్రారంభమవుతాయి. వ్యవహారాల్లో నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని ప్రతిఘటించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కీలక పాత్రని పోషించగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో ఏర్పడినటువంటి చిరాకుల నుంచి బయటికి రాగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల్ని తీసుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గతంలో ఏర్పడినటువంటి విభేదాల నుంచి బయటికి రాగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి.
ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు సింహరాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే గతంలో కన్నా మెరుగైనటువంటి పరిస్థితులు ఆనందాన్ని ఇస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. శత్రువుల ద్వారా ఏర్పడినటువంటి భయాందోళనలు తొలగిపోతాయి. వ్యవహారికంగా కూడా నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. విదేశీ ప్రయాణాలు ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక చిరాకులు ఉన్నప్పటికీ విజయాలు కూడా కలిగి ఉంటారు. వివాహ సంబంధిత శుభకార్యాల్లో పాల్గొంటారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యంలో ప్రతికూలత ఉన్నప్పటికీ ప్రశాంతత కొనసాగుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. గతంలో ఏర్పడినటువంటి విభేదాలు ప్రబలమవుతాయి. ఆశించినటువంటి వేగం వృత్తిలో కలిసి రాదు. వ్యవహారికంగా కూడా నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా మరల్చుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. ఆర్థిక విషయాల్లో కూడా. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దూకుడు నిర్ణయాల్ని అరికడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విదేశీ లావాదేవీలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుస్సు రాశి వారిని పరిశీలించినట్టయితే ఆహ్లాద వాతావరణం కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి కూడా శుభవార్తలు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అభివృద్ధిని అవలీలగా సాధించుకోగలుగుతారు. పెట్టుబడులు వ్యాపార రీత్యా కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. నూతన ఒప్పందాలు ఈరోజు ధనుస్సు రాశి వారికి కలిసి వస్తాయి. ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే క్రమశిక్షణతో కూడినటువంటి కార్యాలని ప్రారంభించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాల్లో ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. ఆరోగ్యంలో కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. స్థిరాస్తి విక్రయాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో ప్రతికూలత ఏర్పడుతుంది. ఖర్చులు బాగా పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపిస్తుంది. వ్యవహారాల్లో నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా మరల్చుకోగలుగుతారు.
యుక్తితో కూడినటువంటి కార్యక్రమాల్ని సాధించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఎరుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. పెట్టుబడులు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ ఉన్నప్పటికీ విజయాలు సాధించుకోగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు, ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అసంతృప్తి సంఘటనలు వృత్తిరీత్యా ఉన్నప్పటికీ అనుకూలత కూడా ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి.